Praise the Lord. Hallelujah. యేసు ప్రభు దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్. మరి ఈ సమయంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు మరి తెలియజేస్తూ ఉంటున్నాను. ఈనాడు మరి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీకు శిక్ష కావాలనా, రక్షణ కావాలనా? ఈరోజు చాలామంది శిక్ష వద్దయ్యా మాకు, ఆ శిక్ష మేము భరించలేము, మాకు రక్షణే కావాలా అంటారు. ఒక రాజకీయ నాయకుడు ఏం కోరుకుంటాడంటే రక్షణ కోరుకుంటాడు. ప్రాణభయముతో, ఎక్కడ ప్రాణం పోతుందో అని భయముతో ఆ ప్రాణము నుండి విడిపించబడడానికి కేంద్రాన్నో రాష్ట్రాన్నో ఏం కోరుకుంటాడంటే రక్షణ కోరుకుంటాడు. పోలీస్ ప్రొటెక్షన్ కావాలని, గన్మ్యాన్ కావాలనో కదా మరి కోరుకుంటాడు. ఎందుకు కోరుకుంటున్నాడంటే ప్రాణభయం, ఎక్కడ ఎవరు చంపుతారో అని. ఈరోజు దేవుడు మనతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఈరోజు నీకు శిక్ష కావాలనా, రక్షణ కావాలనా? ఒకవేళ ఎవరైనా అడిగితే నాకు శిక్ష వద్దు, నేను శిక్ష భరించలేను, నాకు రక్షణే కావాలా అని కోరుకుంటారు. ఈరోజు దేవుడిచ్చే రక్షణ కావాలా, ప్రజల ద్వారా నీకు శిక్షణ కావాలా? శిక్ష ఒకవేళ మరి మరణమైనా కావచ్చు, దెబ్బలైనా కావచ్చు, రెండు తిట్లైనా కావచ్చు. కానీ రక్షణ దేవుడిచ్చేది. ఎప్పుడైతే ఆ యేసు ప్రభుల వారు చనిపోయి తిరిగి లేచినాడో ప్రతి మానవునికి అందుబాటులో ఉన్నది రక్షణ. ప్రతి మానవునికి అందుబాటులో ఉన్నది రక్షణ. కానీ ఆ రక్షణ ఎవ్వరూ కూడా పొందుకోలేకపోతున్నారు. అందరూ శిక్షించబడుతున్నారు. ఈనాడు నరకానికి వెళ్ళేవారు కోకొల్లలు, పరలోకానికి వెళ్ళేది కొద్దిమంది. ఒకవేళ నేను మీతో దేవుడు మాట్లాడవచ్చు, నువ్వు నరకమా పరలోకమా, శిక్షణ రక్షణ. ఈరోజు నువ్వు దేన్ని పొందుకోవడానికి ఇష్టపడుతున్నావు? రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో మొదటి వచనంలో,
కాబట్టి
కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. ఎవరికి లేదంట?
క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష లేదు. కాబట్టి ఇప్పుడు ఏమంట? కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసు నందున్న వారికి మరి ఏ శిక్ష లేదు. శిక్ష ఉందనా ఆ శిక్ష కొట్టివేయబడుతుంది. ఒకవేళ నీకు శిక్ష ఉందనుకోండి, యేసుక్రీస్తు నామములోనే ఆ శిక్ష ఏమైపోతుందంట? అది కొట్టివేయబడుతుంది. క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష లేదు. క్రీస్తు యేసునందున్న వారికి ఏ లోపము ఉండదు, ఏ సమస్యలు ఉండవు, ఏ ఇబ్బందులు ఉండవు, ఏ అవమానాలు కూడా ఉండవు. నీవు బాగుంటావు అంతే. రక్షణే నీకు దేవుడు, నీకు రక్షణే దేవుడు ఇస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు రక్షణ కావాలనా, శిక్ష కావాలనా? ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, నీతో కూడా మాట్లాడుతున్నాడు, నాతో మాట్లాడుతున్నాడు. ప్రతి మానవుని రక్షించాలన్నదే ఆయన ఉద్దేశం, ప్రతి మానవుని రక్షించాలన్నదే ఆయన సంకల్పం, ప్రతి మానవుని కాపాడాలన్నదే ఆయన ప్రేమతత్వం. ఈరోజు నిజంగా నిన్ను రక్షించాలన్నదే ఆయన దృఢమైన విశ్వాసం, దృఢమైన నమ్మకం దేవుంది. కానీ మనము రక్షింపబడలేకపోతూ శిక్షలోనే పడిపోతున్నాం. ఈరోజు ఏదైనా తప్పు చేస్తే పోలీస్ స్టేషన్ శిక్షిస్తుంది, కోర్టు కూడా శిక్షిస్తుంది. ఇన్ని నెలలు నీవు జైల్లోనే ఉండాల్సిందే, కోర్టులో ఉండాల్సిందే అని చెప్పి మరి నీకు శిక్ష విధిస్తా. కానీ యేసుక్రీస్తు నామములో నీకంటూ శిక్ష ఉండదు, కొట్టివేయబడుతుంది. ఒకరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, బాబన్న అని నక్సలైట్, ఆయన కేసులు దండిగా ఉన్నాయి. యేసుప్రభు అంటే బొత్తిగా నమ్మేవాడు కాదు, యేసుప్రభు అంటే మరి నిజంగా ఎరగని వాడు. మరి బైబిల్ గ్రంథం ఎక్కడ కనపడినా ఎవరి చేతులున్నా కాల్చేవాడు, దాన్ని చింపేవాడు కూడా. యేసుప్రభు అంటే గిట్టని వాడు. ఒకరోజు మరి ఏదేమైనప్పటికీ మంచి టైలర్ అయినా అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏదేమైనప్పటికీ కూడా ఒకరోజు పోలీస్ చేతులకు దొరికినాడు. మరి తల్లిదండ్రులు అనుకున్నారు ఇంకా చనిపోయినాడు, ఇంకా వీడు బ్రతకడు అని చెప్పి బతికుండగానే దినాలు చేసుకున్నారు. అలాంటి వ్యక్తిని ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏదేమైనప్పటికీ కూడా మరి అలాంటి వ్యక్తి ఏం జరుగుతుందంటే, ఏదేమైనప్పటికీ కూడా మరి కోర్టులో బాగా మరి జైల్లో ఏం చేసినారంటే బాగా కొట్టినారు, భయంకరంగా కొట్టినారు. ఏదేమైనప్పటికీ కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా, భయంకరంగా కొట్టి ఏదేమైనప్పటికీ కూడా ఈ సమయంలో ఆయన్ను భయంకరంగా కొట్టి అవమానపరిచి చేసినారు. అయితే అతన్ని ఎలా కొట్టినారంటే తలకాయ కిందికి కాళ్ళు పైకి పెట్టి కొట్టినారు. కొట్టిన తర్వాత యేసు ప్రభుల వారు ప్రత్యక్షమైనాడు. కొట్టినాక నేను యేసు ప్రభును అని చెప్పుకొని నిలబడినాడు. ఏమయ్యా, నాకంటే ఎక్కువ ఉన్నాయి నీకు గాయాలు, నేను తప్పు చేసినది నాకు నక్సలైట్గా ఉన్నా, నువ్వేం తప్పులు చేసినావంటే మరి సిలువలో చూపించినాడు యేసు ప్రభు దర్శనం ఆ గోడకు. ఇదిగో నీకోసమై నేను ఈ పాపము, నీ పాపం బట్టి నేను సిలువలో. మరి ఏదేమైనప్పటికీ కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏదేమైనప్పటికీ కూడా ఏం జరిగిందంటే మరి అవునా ఇన్ని పాపాలు, మరి ఈ పాపాల కోసమేనా అని చెప్పుకొని ఆ యేసు ప్రభుల వారిని గుర్తించినాడు. అయితే నువ్వు శిక్షించే దేవుడు కాదు, నువ్వు రక్షించే దేవుడు అని తెలుసుకొని ప్రియమైన దేవుని బిడ్డలారా, రక్షించే దేవుడు అని తెలుసుకున్నాడు. మరి ఏదేమైనప్పటికీ కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఆ సమయంలో యేసుప్రభుల వారు ఆ యొక్క ప్రేమ, యేసుప్రభుల వారి ప్రేమ అతని మీద పడింది. వెంటనే జైల్లో నుండి విడుదల వచ్చింది. కోర్టుకు తిరుగుతూ ఉన్నాడు. శిక్ష విధించినారు, ఇన్ని నెలలు ఇన్నేళ్ళు తిరగాల అని. ఒకరోజు తన జీవితంలో ఎవరైనా మరి నాని మీద మరి కోర్టులో, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ కోర్టులో మరి జడ్జి గారు అన్నారు, నీ తరపున ఎవరైనా లాయర్ ఉన్నారా వాదించడానికి అంటే, నా తరపున ఉన్నాడు అన్నప్పుడు, పిలుసు అన్నప్పుడు మరి ఆయన ఇక్కడికి రాడు అన్నాడు, మరి కనబడడు అన్నాడు. మళ్ళీ కనబడడు లేడు అంటూ మరి ఎక్కడున్నాడు ఆయన అంటే, ఆయన దేవుడు యేసు ప్రభుల వారు నా పక్షాన ఉన్నాడు. అక్కడున్న వారు మరి కోర్టులో ఉన్నవారు జడ్జి కానీ లాయర్లు కానీ అక్కడ ముద్దాయిలు కానీ చాలామంది ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది నవ్వినారు, అయ్యో ఏంటిది అని. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏదేమైనప్పటికీ కూడా ఈ సమయంలో మరి దేవుడే తన పక్షా నుండి వాద్యమాడినాడని ఒకరోజు ఆ కోర్టు నుండి విడుదల దొరికింది. ఆమేన్. కాబట్టి ఈరోజు నీకు శిక్ష కావాలనా రక్షణ కావాలనా అంటే చాలామంది శిక్ష కావాలని ఎవరు కోరుకోరు, కానీ రక్షణే కావాలని కోరుకుంటారు. అంతేకాదు, మరి బైబిల్ గ్రంథంలో ఈరోజు మనము మారు మనసు పొందే వారంగా ఉండాలని కూడా చెప్తుంది. అపోస్తుల కార్యం 2వ అధ్యాయంలో 2వ అధ్యాయం 38వ వచనం చూడండి. పేతురు, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ మీద ప్రతివాడును యేసుక్రీస్తు నామమున బాప్తిజం పొందుడు, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరం పొందుదురు. ఈ వాగ్దానం మీకును మీ పిల్లలకు దూరస్తులందరికీ అనగా ప్రభు అయిన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందవలసిన వారితో చెప్పాను. ఇంకను అనేకమైన విధములైన మాటలు సాక్ష్యమిచ్చి మీరు మూర్ఖులకు ఈ తరం వారికి వేరే రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను. కాబట్టి చూడండి, ఇప్పుడు ఏం చెప్తుందంటే ఈ తరం వారికి వేరైన రక్షణ పొందుడి, ఈ తరము వారికి వేరైన రక్షణ పొందండి. ఈరోజు మీరు మారు మనసు పొందాలంటే రక్షణ పొందుకోవాలి. మారు మనసు పొందుకున్నాక రక్షణ పొందుకుంటారు. ఎప్పుడైతే నువ్వు రక్షణ పొందుకుంటావో ఆ శిక్ష ఇంకా నీ దగ్గర ఏమాత్రము ఉండదు. ఆ శిక్ష ఇక మన దగ్గర ఉండదు. అయితే ఇప్పుడు బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే రక్షణ ఎలా పొందుకోవాలంటే యేసు నామములోనే రక్షణ పొందుకోవాలి. అపోస్తుల కార్యములో 4వ అధ్యాయంలో 12వ వచనం చూడండి. అపోస్తుల కార్యం 4:12.
మరి ఎవరి వలనను రక్షణ కలగదు.
మరి ఎవరి వలన రక్షణ కలగదు, ఈ నామమునే మనము రక్షణ పొందవలెను.
కానీ
కానీ ఆకాశం క్రింద మనుషులలో ఇవ్వబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము. ఆమేన్. చూడండి, యేసుక్రీస్తు నామమున రక్షణ కలుగును. ఎవరి ద్వారా రక్షణ కలగదు భూమి మీద? ఎవరి ద్వారా, ఏ మనుషుని ద్వారా కానీ, ఏ అధికారుల ద్వారా కానీ, ఏ సేవకుల ద్వారా కానీ భూమి మీద రక్షణ కలగదు. నీకు రక్షణ కావాలంటే యేసు నామములోనే నీకు రక్షణ. ఏ నామము నీకు రక్షణ ఇవ్వదు. ఏ నామము నీకు రక్షణ ఇవ్వదు. ఆకాశం క్రింద మనుషులలో ఇవ్వబడిన మరి ఏ నామమున రక్షణను పొందలేవు. కానీ యేసుక్రీస్తు నామములోనే నువ్వు రక్షణ పొందుకుంటావు. రక్షణను పొందుకోవాలంటే యేసయ్య నామములోనే రక్షణ పొందుకుంటావు. కానీ మరి ఏ నామమున నువ్వు రక్షణ ఎప్పటికీ కూడా నువ్వు పొందుకోలేవని కూడా నీకు తెలియజేస్తా ఉన్నాను. ఒకవేళ నువ్వు అనుకోవచ్చు నేను రక్షణ పొందుకుంటాను అని, నువ్వు రక్షణ పొందుకుంటావు కానీ ఎవరి ద్వారా నువ్వు పొందుకోలేవు. ఎందుకంటే భూమి మీద ఎవ్వరు కూడా పరిశుద్ధులు లేరు, ఎవరు కూడా నీతిమంతులు లేరు. మరి ఇంకో మాటలో చెప్పాలంటే దేవుని ద్వారానే మనం రక్షణ పొందుకోవాలి, కానీ ఎవరి ద్వారా మనము రక్షణ ఎప్పటికీ కూడా మనము పొందుకోలేం. దేవుని ద్వారానే. ఇంతకు దేవుడు ఎవరు అంటే మన పాపం కోసమై చనిపోయి మన పాపం కోసమై ఆయన మూడో రోజున మృత్యుంజయుడిగా లేవాడు. ఈ ప్రపంచంలో ఎక్కడైనా కూడా ప్రియమైన దేవుని పుట్టి మన కోసం శ్రమలు పొంది చనిపోయి తిరిగి లేచిన మహానుభావుడు ఒక యేసుక్రీస్తు ప్రభుల వారు తప్ప మరి ఒకరు లేరు. కానీ యేసు ప్రభు దేవుడని గుర్తించలేకపోతున్నారు. ఎందుకంటే పేదింట్లో పుట్టినాడు కాబట్టి. పేదింట్లో ఎప్పుడైతే పుట్టినాడో ప్రజలు గుర్తించలేకపోతున్నారు. దేవుడు అంటే గొప్పింట్లో పుట్టాలా కదా, పేదింట్లో ఎందుకు పుట్టినాడు అనుకుంటున్నారు. అందుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు అన్నాడు, నేను పేదల కోసమే వచ్చినా కానీ నీతిమంతుల కోసం రాలేదు, పాపుల కోసమే వచ్చినా కానీ అంటున్నాడు. ఈరోజు పేదలు మరి నీతిమంతులు కాని వారుగా మనం ఉంటున్నాం. నీతిమంతులంగా పిలువబడాలి, పరిశుద్ధులంగా మనం పిలువబడాలి. కాబట్టి ఈ సమయంలో ఏదేమైనప్పటికీ కూడా దేవుడు మనందరితో కూడా మాట్లాడుతున్నాడు. మనము దేవునికి లోబడాలి, మనము దేవునికి సాక్షిగా ఉండాలి. ఈరోజు ఏ నామమున కూడా మనకి ఏం కలగదంట? రక్షణ కలగదు. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 9వ వచనం చూడండి.
అదేమనగా యేసు ప్రభువని
అదేమనగా యేసు ప్రభుని
నీ నోటితో ఒప్పుకొని
నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల నుండి ఆయన లేపనని నీ హృదయం విశ్వసించిన నీవు రక్షింపబడదు.
దేవుడు మృతులలో నుండి నీవు రక్షణ.
ఆమేన్. నువ్వు ఎలా రక్షింపబడతావు? ఇంతకు నీకు రక్షణ ఎలాగొస్తుంది? ఎవరైనా ట్రాన్స్ఫర్ చేస్తే అది నీ దగ్గరకు వస్తుందా? లేదు ఎవరైనా నీకు అందజేస్తే వస్తుందా? ఎవరైనా నీకు తీసుకొచ్చి ఇస్తే వస్తుందా అది రక్షణ అంటే? అది ఎవరి ద్వారా కూడా రక్షణ రాదు. ఆ రక్షణను యేసు ప్రభు ఇస్తాడు. కానీ ఇంకొక మాట, అందరికి ఇవ్వడు. మరి ఎవరికి ఇస్తాడు అంటే ఇక్కడ క్లియర్గా ఉంది. ఏలైనగా కదా, నీతి కలిగిన మనుషులు హృదయమందు విశ్వసించాలా. నోటితో ఏం చేయాలా? విశ్వసించాలా, ఒప్పుకోవాలా, నేను పాపిని. చాలామంది నేను పాపిని కాదు, పుట్టినప్పుడు నేను అబద్ధాలాడలే, నేను మోసం ఆడలే అని చెప్తుంటారు. మంచిదే. నేనైతే ఒక మాట చెప్తున్నా, బైబిల్లో చెప్తున్న మాట సత్యం. నువ్వు దేవుణ్ణి ఎరగకపోవడమే పాపం, నువ్వు దేవుని గురించి తెలుసుకోకపోవడమే ఒక పాపం. కాబట్టి మన నోటితో మన పాపములు మనం ఒప్పుకొని మరి హృదయమందు విశ్వసించి రక్షణ కలుగునట్లు నీ నోటితో ఒప్పుకొనుము. ఎలయనగా ఆయన యందు విశ్వాసించువాడు ఎవ్వరును సిగ్గుపడడని దేవుడు సెలవిస్తున్నాడు. అంతేకాదు, మరి అక్కడనే 13వ వచనం చూడండి.
ఎందుకనగా
ఎందుకనగా ప్రభువు నామం బట్టి ప్రార్థన చేయవాడు ఎవడో వాడే రక్షింపబడతాడు. ఆమేన్. ఎవరు రక్షింపబడతాడంట? ప్రభువు నామమున ఎవరైతే ప్రార్థన చేస్తారో వారే రక్షణ పొందుతారు. కానీ అందరికీ రక్షణ లేదు. బైబిల్ చదువుతాం, పాటలు పాడతాం, డ్యాన్స్ చేస్తాం, అవసరమైతే ప్రార్థన అయితే చేయం. ప్రార్థన గంటల తరబడి చేయాలి. ఎక్కడ? మందిరంలో కాదు. మందిరంలో ఎప్పుడు చేయాలా? ఖాళీ సమయంలో ఎవరు లేకున్నప్పుడు మందిరానికి వచ్చి గంటల తరబడి ప్రార్థన చేయొచ్చు. కానీ ఆదివారం రోజున నేను గంట చేస్తా ప్రార్థన అంటే కుదరదు. గంటలు గంటలు నువ్వు ప్రార్థన చేయాలంటే నీ ఇంట్లో మోకాళ్ళు వంగి నువ్వు ప్రార్థన చేయాలి. గంటల తరబడి నువ్వు ప్రార్థన చేస్తే అప్పుడే నువ్వు రక్షణ పొందుతావు. రక్షణ ఊరికనే పొందుకోవు నువ్వు. ప్రార్థన చేయాలా, మోకాళ్ళు అరగాల కదా. మోకాళ్ళు ఏం చేయాలా? అరగాల. మోకాళ్ళు కాయలు కాయాల. అంటే ఊరిగా మోకాళ్ళు కాయలు కాయాలని చెప్పి భూమికేసి ఎప్పుడు భూమికేసి ఊరిగా ఉండి నిలబడడం కాదు. మోకాళ్ళ మీద మనం ఆత్మతో సత్యముతో దేవునికి ప్రార్థన చేయాలి. ఆషామాషా కాదు ప్రార్థన అంటే. నువ్వు ప్రార్థన చేస్తున్నావంటే నువ్వు దేవునితో మాట్లాడుతున్నావని అర్థం. నువ్వు దేవునితో మాట్లాడుతున్నావు కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు చేసే ప్రతి ప్రార్థన నీకు రక్షణ, ప్రొటెక్షన్గా ఉంటుంది. ఉదాహరణకు దానియేలు లాంటి వాడు మరి తన ప్రార్థనే నిజంగా సింహాల బోన్లో వేసినప్పుడు సింహాలే ఒక ప్రొటెక్షన్గా ఉన్నాయి. సింహాలే చీల్చుక తినాలి, సింహాలే ప్రొటెక్షన్గా ఉన్నాయి. ఎందుకంటే మంచి ప్రార్థనా పరుడు కాబట్టి. మరి షద్రకు, మేషాకు, అబేద్నెగోలు ఉన్నారు. వీరు ముగ్గురు అగ్గి మరి ఆ మంటలు ఏడంతలు చేసినారు రాజు. మరి ఆ అగ్ని కాల్చాల, కానీ ఏదేమైనప్పటికీ కూడా అగ్ని ప్రొటెక్షన్గా ఉంది, కానీ కాల్చాల, కాపుదలగా ఉంది ఈ ముగ్గురు భక్తులకు. ఎందుకంటే వీరు మంచి ప్రార్థనా పరులు. ఎప్పుడైతే మనము మంచి ప్రార్థనా పరులముగా పిలువబడతామో అప్పుడే మన జీవితంలో గొప్ప కార్యం జరుగుతుంది. ఉదాహరణకు ఒక మాట, అబ్రహాం మంచి విశ్వాసులకు తండ్రి. అబ్రహాం మంచి విశ్వాసం కలిగిన వాడు, భక్తి కలిగిన వాడు.
అందుకనే అబ్రహాము జీవితంలో దేవుడు మూయబడిన గర్భాన్ని ఏం చేసినాడంటే దేవుడు తెరిచినాడు శారమ్మకు. అది 100 సంవత్సరాల వయసులో. అబ్రహాముకున్న విశ్వాసము, అబ్రహాముకున్న నమ్మకం, అబ్రహాము గారు చేసే ప్రార్థన, అబ్రహాముకున్న పట్టుదల, అబ్రహాముకున్న నమ్మకత్వము అంతా ఇంత కాదు. అందుకనే తన జీవితంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు గొప్ప కార్యాన్ని అబ్రహాం విషయంలో చేసినాడు. ఈరోజు అన్న ప్రార్థన చేసింది దేవుని మందిరంలో. ఆ ప్రార్థన జీవితమే తనకు గొడ్రాల నుండి విడుదల దొరికింది. చక్కటి కుమారుని దేవుడు అనుగ్రహించినాడు. ఈరోజు మన జీవితంలో మనము కూడా మంచి ప్రార్థనా జీవితం కలిగి ఉంటే రక్షింపబడుతాం. చాలామంది ప్రార్థన చేయలేరు, గంటల తరబడి ప్రార్థన చేయలేరు. కొంతమంది ప్రార్థన చేస్తుంటారు, కళ్ళు తెరిచి ఇటు ఇటు ఇట్లా చూస్తూ ఉంటారు. ఒకడు నేను మరి నిన్న ఆదివారం మందిరానికి తోలుకుపోయినా తోలమడుకు, మరి ఏదేమైనప్పటికీ ప్రారంభము పోతానే మోకాళ్ళు వంగినాడు, ఇటు ప్రార్థన చేస్తున్నాడు, ఇటు ఇటు చూస్తున్నాడు. మళ్ళా ప్రార్థన కళ్ళు మూసుకుంటాడు, ఇటు ఇటు చూస్తున్నాడు. మళ్ళా తర్వాత వచ్చేసి ప్రార్థన చేస్తుంటే మళ్ళీ నాకు టీ ఇచ్చినాడు, నేను తాగుతుంటే మళ్ళీ ఇటు చూస్తున్నాడు, మళ్ళీ చేస్తున్నాడు. మళ్ళీ పోయి టీ ఆడ పెడతాను, బుడకలు లేచి కూర్చొని టీ తాగుతున్నాడు. ఏందయ్యా నువ్వు చేసే ప్రార్థన, అది ప్రార్థనేనా, ఏంది అంటే నేను కళ్ళు తెరుచుకుని చేస్తాను సార్ అంటున్నాడు. ఎక్కడ పిల్లోడు చూడండి. చాలామంది ఈ దినాలలో కదా మరి ప్రార్థన కళ్ళు తెరుచుకుని చేయొచ్చు. ఎప్పుడు? నీలో నిగ్రహ శక్తి ఉంటేనే. మరి నన్ను చూచివి, టీ తాగే చూచివి, జనాలందరినీ చూచివి. మనము మనం కళ్ళు మూసుకునేది ఎందుకంటే ఒక ఏకాగ్రత ఉండడానికి, డైరెక్ట్ దేవునితో మాట్లాడడానికి. కళ్ళు యేసుప్రభుల వారు కళ్ళు మూసుకోలే. ఏం చేసినాడు తెలుసా? ఆకాశము కన్నులు ఎత్తినాడు, తలకాయ పైకెత్తి కన్నులెత్తి ప్రార్థన చేస్తున్నాడు. కొండలు, అందుకే దావీదు అంటాడు, కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, సహాయం ఎక్కడి నుండి వచ్చును, యెహోవాలోనే సహాయం కలుగునని వాక్యం తెలియజేస్తుంది. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు నువ్వు రక్షింపబడాలంటే ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. నువ్వు ప్రార్థన జీవితం లేకోకుండా నిన్ను రక్షించడానికి దేవుడు నీ ముందుకు రాడు. నిన్ను రక్షించాలంటే, దేవుడు నీ ముందుకు రావాలంటే నువ్వు ప్రార్థనా జీవితం పట్టుదల కలిగి ఉండాలి. ప్రార్థన చేసేటప్పుడు మరి ఎవరికి మరి డిస్టర్బ్గా మనం ఉండకూడదు. మనం చేసే ప్రార్థన దేవునికి మనకు సంబంధం ఉంటుంది కాబట్టి పదే పదే మనం కూడా సెల్ ఫోన్ వచ్చే సెల్లు చూడడం, వద్దడం చూడడం, ఇలాంటివి చూడకూడదు. మనము దేవునితో మాట్లాడేటప్పుడు అన్ని పక్కన పెట్టి, కట్టిపెట్టి, అన్ని కట్టిపెట్టి పక్కన పెట్టి మనం మోకాళ్ళు వంగి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనే నిన్ను నీ కుటుంబాన్ని రక్షిస్తుంది. ఆ ప్రార్థనే నీ కుటుంబాన్ని పోషిస్తుంది. ఆ ప్రార్థనే నీ జీవితాన్ని క్రీస్తులో కట్టబడుతుంది. ఆ ప్రార్థన మీ కుటుంబంలో ప్రతి ఒక్క పేదరికాన్ని విడుదల చేస్తుంది. ఒకరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి విధవరాలుగా ఉన్న మరి ఒక ఆమె ఎలీషా దగ్గరకు వచ్చి అడిగింది, అయ్యా మా ఇంట్లో అప్పులు ఉన్నాయని. మంచిది, అప్పులు ఉన్నాయి, అయితే మీ ఇంట్లో ఏముందంటే నూనె ఉంది. మరి నూనె ఉంది అన్నప్పుడు మరి ఆ నూనె తీసుకొని మీరు మీ పిల్లలు అన్ని పాత్రలో వేయండి, ఇరుగు పొరుగు వాళ్ళ దగ్గర నుండి తీసుకొచ్చి ఆ పాత్రలో వేసి ప్రార్థన చేయండి. ఎప్పుడైతే చూడండి ఆ ప్రవక్త మరి ప్రేమైన దేవుని బిడ్డలారా, మరి భార్య ఎప్పుడైతే పిల్లలతో కూర్చొని ప్రార్థన చేసిందో ఆ ప్రార్థనే పేదరికాన్ని విడుదల ఇచ్చింది. ఈరోజు చాలామందికి నేను తెలియజేస్తుంది ఏమిటంటే, శరీరం విషయంలో మీరు పేదరికంలో మీరు నలిగిపోతున్నారంటే మీ దగ్గర ప్రార్థన జీవితం లేదని అర్థం. మీరు ఎప్పుడైతే ప్రార్థన జీవితం కలిగి ఉంటారో మీకు పేదరికం అనేది ఉండదు, ఇంకా కలలో కూడా ఉండదు. మీరు చనిపోయినా మీ పిల్లలకు వంశ పారంపర్యము పేదరికం అనేది ఉండదు. పేదరికం ఉండడానికి కారణం ఏంటంటే మీలో ప్రార్థనా జీవితం లేదు అని అర్థం. మీలో ప్రార్థనా జీవితం ఎప్పుడైతే కలిగి ఉంటున్నారో అప్పుడే మీరు మీ జీవితంలో గొప్పలుగా మార్చబడతారు, ఐశ్వర్యవంతులుగా మార్చబడతారు. మరి ఈరోజు నీ ప్రార్థన దేవుడు ఏం చేస్తాడంటే నీకు రక్షణ ఇస్తాడు. నీ ప్రార్థన దేవుడు ఏమిస్తాడు? నీకు రక్షణ ఇస్తాడు. అదే నీ ప్రార్థనే నీకు ప్రొటెక్షన్. ఉదాహరణకు దయ్యాలు వచ్చినాయి పండుకున్నప్పుడు రాత్రిపూట ఆ ఇంట్లో ఎవరు పండుకోలేరు. కానీ మనం పండుకున్నాం ఆ రోజు దయ్యాలు మన దగ్గరకు వచ్చినా కూడా బయట నిలబడి పోవాల్సిందే బయటికి. ఎందుకు? ఆ ఇంట్లో దేవుడు ఉన్నాడు కాదు, నీ ఇంట్లో నీ ఒంట్లో ప్రార్థన ఉంది కాబట్టి. దేవుణ్ణి పక్కన పెట్టండి ఫస్ట్. ఫస్ట్ నీ ఒంట్లో ప్రార్థనా జీవితం ఉంది కాబట్టి ఆ ప్రార్థన జీవితమే నీకు ఒక యోబు ఇంటికి కంచె వేసినట్లుగా యేసు ప్రభుల వారిని నీకు నీ కుటుంబానికి కంచె వేసినాడు. ప్రార్థన జీవితం లేకపోతే వ్యర్థమే, బ్రతికున్నా వేస్ట్, నువ్వు చనిపోయిన వానితో సమానం క్రైస్తవుడుగా, క్రైస్తవురాలుగా. ఈరోజు ప్రార్థనా జీవితం మనం కలిగి ఉందాం. ఈరోజు అట్టి ప్రార్థన మనిషిని ఏం చేస్తుందంటే రక్షిస్తుంది. మార్కు రాసిన సువార్త ఏం చెప్తుందంటే బాప్తిజం పొందిన వాళ్ళు రక్షింపబడని చెప్తుంది. మార్కు రాసిన సువార్త 16:16 వచనంలో ఎవరైతే బాప్తిజం తీసుకుంటారో వాళ్ళే మరి రక్షింపబడిన వాళ్ళు అని వాక్యము తెలియజేస్తుంది. అంతేకాదు, లూకా 19:10 అంటారు, నశించిన దాన్ని వెతికి రక్షించడానికి మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చినని వాక్యము తెలియజేస్తూ ఉంది. అంతేకాదు, మరి అపోస్తుల కార్యం 13వ అధ్యాయం 26 వచనంలో ఏముందంటే, రక్షణ వాక్యం మీ యొద్ద నుండి మీ యొద్దకు పంపబడి ఉన్నది, అప్పుడు మీరు ఏమవుతారంటే రక్షింపబడతారు. ఎప్పుడైతే రక్షణ వాక్యం మన దగ్గరికి పంపబడుతుందో, రక్షణ అనేది మన దగ్గరికి వస్తుందో, ఆ రక్షణ వాక్యమే మనల్ని ఏం చేస్తుందంట? కాపాడుతుంది. చివరిలో ప్రియమైన దేవుని మారు మనసు పొందవాలన, మనం మారు మనసు పొంది, మనము మారు మనసు ఎప్పుడైతే పొందుతామో అప్పుడే మనం రక్షింపబడతాం. మారు మనసు పొందకపోతే మనం రక్షింపబడలేం. చివరి మాట చూసుకొని మనం ముగించుకుందాం. 1వ యోహాను రాసిన పత్రిక 5వ అధ్యాయము, 1వ యోహాను రాసిన పత్రిక 5వ అధ్యాయము 11వ వచనం.
ఆ సాక్ష్యం దేవుడు మనకు
ఆ సాక్ష్యం ఏమనగా, దేవుడు మనకు నిత్య జీవమును దయచేసెను.
చేసిన వాడే.
ఈ జీవము ఆయన కుమారుని యందు ఉన్నది. దేవుని కుమారుని అంగీకరించువాడు జీవము గలవాడు, దేవుని కుమారుని అంగీకరింపని వాడు జీవము లేనివాడు. ఆమేన్. దేవుణ్ణి ఎవరైతే యేసు ప్రభువుని అంగీకరిస్తారో వారిలో జీవం ఉన్నట్లంట. ఎవరైతే యేసుక్రీస్తు దేవుడని అంగీకరించరో వారిలో జీవం లేనట్ల. జీవం లేనంటే ఏమని? వాడు చనిపోయిన వానితో సమానం, వాడు చచ్చిన వానితో సమానం. ఈరోజు యేసుక్రీస్తు దేవుడని నీ నోటితో నువ్వు ఒప్పుకుంటే నిజంగా ఆయన నిన్ను రక్షిస్తాడు, నువ్వు జీవం కలిగిన వాడు అవుతావు. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు శిక్ష కావాలా, రక్షణ కావాలనా? నీకు ఏది కావాలో అన్నదే ఒకసారి నువ్వు పరీక్షించుకునే వారంగా ఉండాలి. గత దినాలలో నువ్వు శిక్షించబడినావు, ఇంకాటికి చాలు. మళ్ళా ఈ లోకం వదిలిపెట్టిన వెళ్ళిన తర్వాత శిక్షిస్తాడు దేవుడు. ఈ లోకంలో శిక్ష కొన్ని నాళ్ళే ఉంటుంది. ఒకవేళ ఈ లోకంలో నువ్వు తప్పించుకోకపోతే అదే శిక్షలో అదే బాటలో నువ్వు పోతూ ఉంటే నిత్య నరకానికి వెళ్తావు. అక్కడ నిత్యము శిక్షించబడాల్సిందే. కానీ ఈ లోకంలో నీ నోటితో నీ పాపములు ఒప్పుకుంటే దేవుడు నమ్మదగిన వాడు, రక్షిస్తాడు. రక్షింపబడిన తర్వాత ఆ రక్షణను నువ్వు ముందుకెళ్తే పరలోకంలో నిత్య జీవంలో నువ్వు ఎప్పటికీ కూడా ఉంటావు.
ఈరోజు నిత్య జీవము కావాలా, నిత్య నరకము కావాలా? నీకేం కావాలో నువ్వు పరీక్షించుకునేవారుగా నువ్వు ఉండాలి. కాబట్టి ఈ సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు రక్షణ పొందు, మారుమనసు పొందు, యేసుక్రీస్తు దేవుని నీ నోటితో ఒప్పుకో. అప్పుడే యేసుక్రీస్తు మృతుల నుండి లేచాడు, నువ్వు నమ్ము, విశ్వసించు. అప్పుడే నీ జీవితంలో దేవుడు నిన్ను రక్షించడానికి ఆయన నీ ముందుకు వస్తాడు. దేవుడు ఈ మాటలు ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడైన దేవుని కుమారుడా నీకు వందనాలు, జీవము కలిగిన దేవానికి వందనాలు, జీవాధిపతి అయిన తండ్రి నీకు వందనాలు. చేరొచ్చిన ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి. మరి యూట్యూబ్ ఛానల్ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను దీవించండి. వారి వారి అక్కర కొద్ది నువ్వు తీర్చండి, వారి వారి సమస్యల కొద్ది నువ్వు తీర్చండి, వారి వారి ఇబ్బందుల కొద్ది నువ్వు తీర్చండి. నీకు మహిమార్థంగా వాడుకోమని అడుగుతూ చేరొచ్చిన బిడ్డలందరినీ దీవించమని యేసయ్య నామములో అడిగి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. తండ్రికి, కుమారునికి, పరిశుద్ధాత్మకు, చేరొచ్చిన బిడ్డలందరికీ, మరి యూట్యూబ్ ఛానల్ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు రక్షణ లేని రక్షణ తెచ్చమని, నీకు ఆదరణ కొరకు ఎప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్.